హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Janakamma mata channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఈజీగా అలాగే కమ్మగా నా స్టైల్లో బెండకాయ పులుసు తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది, చాలా తొందరగా చేసేసుకోవచ్చు. ఈ బెండకాయ పులుసుని ఒక్కొక్కళ్ళు ఒక్కో తీరులో చేస్తుంటారు. నేనైతే ఇంట్లో రెగ్యులర్గా ఎప్పుడూ ఇలాగే చేస్తుంటానండి. వేడి వేడి అన్నంలో కమ్మగా ఉంటుంది. అలాగే ముద్దపప్పు కాంబినేషన్తో ఈ బెండకాయ పులుసు రుచి అద్దరిపోతుందండి. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దామా? ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు సన్నగా తరిగిన ఉల్లి తరుగు, 4-5 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు ఒకసారి నూనెలో దూరగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపును కూడా ఇందులో వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలన్నీ కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు కేజీ వరకు చక్కగా ముక్కలుగా చేసుకున్న బెండకాయలను కూడా ఇందులో వేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బెండకాయలు చాలా త్వరగా ఉడికిపోతాయి కదండి, కాబట్టి ఈ కూర కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మరీ గరిటెతో ఎక్కువసేపు కలుపుకోకుండా మూత పెట్టుకుని ఒక్క 5 నిమిషాల పాటు వీటిని చక్కగా ఉడకనివ్వాలి. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయండి. మరీ ఎక్కువ ఉడికించకూడదు, పులుసులోకి మరీ మెత్తగా అయిపోతాయి. కాబట్టి ఈ రకంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, 2.5 స్పూన్ల కారం వేసుకుని ఒకసారి ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకొని అడుగు మాడిపోకుండా కొంచెం వాటర్ని పోసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని కొంచెం దగ్గర పడిన తర్వాత చిన్న సైజు నిమ్మకాయంత చింతపండు నుంచి నానబెట్టిన రసాన్ని కూడా ఇందులో వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ బెండకాయ పులుసులో చింతపండు రసాన్ని ఒక్కొక్కరు చాలా చిక్కగా వేసుకుంటారండి, ఒక్కొక్కరు ఇలా పలుచగా వేసుకుంటారు. నేనైతే ఈ రకంగా చేస్తానండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని పులుసు చక్కగా మరిగేంత వరకు ఉడకనివ్వాలి. ఈ స్టేజ్లో మీరు చిన్న సైజ్ బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చండి. పులుపు కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే కంప్లీట్గా స్కిప్ చేయొచ్చు. తర్వాత తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా, ఎంతో టేస్టీగా, కమ్మగా ఉండే బెండకాయ పులుసు చక్కగా రెడీ అయిపోతుంది. మనం ఏ కూరగాయలతో పులుసు పెట్టినా కానీ చేసిన పూట కంటే రెండో పూట రుచి అద్భుతంగా ఉంటుందండి. చక్కగా ముక్కలకి ఉప్పు, కారం, పులుపు పట్టి ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి మా ఇంట్లో నేను చేసే ఈ సింపుల్ బెండకాయ పులుసు తయారీ విధానం నచ్చితే మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసేయండి. Thank you for watching.